దెబ్బకు బాపనోళ్ళకు పగలాలి కానీ నీకే పగలే. మాకే పగలాలి లెక్క దెబ్బకు.
తీసుకోండి.
మాదికి.
ఇగో ఇట్లా, అదే ఇంకొంచెం జరగాలి. మనం ఎక్కువ పోదాం ఇక. అదే అంటున్నాను.
తిరుపతిలో దండం చూసినాము.
బిల్కుల్.
బిల్కుల్.
ఓకే, ఓకే.
మా ఊరు అల్లుడు.
ఏదో ఫీల్ కాలేదన్న. ఆ? తీయలేదు ఇంకా, నువ్వు దొరకలేదు కదా.
అన్న, అన్న, ఎండలు పోకు, ఎండలకి ఇట్లా ఇట్లా, ఓకే, ఓకే.
మామ మీద.
జై జవాన్, జై కిసాన్.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
అన్నా ఇలవాడు, ఇలవాడనా? నమస్తే అన్న. అవనా అన్నా, వేరే వేరే నెంబర్ ఉందన్నా, చెప్పనా ఏందో? ఏనా నందిగా మళ్ళా ఏ వస్తారు వస్తారు.
హైట్ ఉంటే నువ్వు ఒక మెట్టు ఎక్కినా వస్తారు అందరు.
నేనే కనిపిస్తలేడు, నేను కనిపిస్తలేడు సార్. ఇప్పుడు ఓకే.
ఈరోజు భారతదేశానికి బ్రిటిషుల యొక్క పాలన నుంచి, వాళ్ళ పీడ నుంచి, వాళ్ళ కబంధ హస్తాల నుంచి భారతదేశానికి స్వాతంత్రం సాధించి పెట్టిన ఇద్దరు వ్యక్తుల యొక్క జన్మదినం పురస్కరించుకొని ఇలా యావత్ భారతదేశంలో ఘనంగా జరుపుతా ఉన్నాం. షాద్నగర్లో కూడా మేమందరం కలిసి పార్టీలకు అతీతంగా గాంధీ కన్న కలలు నిజం చేయాలని ఒక సంకల్పంతో ఇవాళ గాంధీ గారు అక్టోబర్ 2న జన్మించి ఒక సామాజిక కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా చదువుకొని న్యాయశాస్త్రంలో పట్టా సాధించి ప్రపంచ దేశాల పర్యటన చేసి అక్కడి వర్గాల అక్కడ ప్రజల యొక్క ఆ యొక్క దేశాల యొక్క పరిపాలన తీరును అర్థం చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి పెట్టాలి, సాధించి పెట్టాలనే ఒక ఏకైక మార్గాన్ని అన్వేషించి ఈ భారతదేశం అఖండ భారతదేశం, ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు, వివిధ జీవన శైలి కలిగిన ఈ భారతదేశాన్ని ఇలా బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి సాధాలి, స్వతంత్రం సాధించి పెట్టాలనే ఒక ఏకైక లక్ష్యంతోనే భారతదేశాన్ని ఏకతాటి మీదకి తెచ్చి అహింస మార్గం ఎన్నుకొని ఇవాళ ఎన్నో ఉద్యమాలు, ఇవాళ సహాయ నిరాకరణ ఉద్యమం అయితేమి, ఉప్పు సత్యాగ్రహం అయితేనేమి, ఇవాళ భారతదేశంలో ప్రతి ఒక్కరిని ఏకతాటి మీద తెచ్చి స్వాతంత్రం సాధించి పెట్టిన గొప్ప నాయకుని జన్మదినం జరుపుకోవడం మనందరిది గర్వంగా ఉండాలని ఇలా ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా రెండవ వ్యక్తి, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు కాబట్టి వారు కూడా స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ వెంబడి ఉండి స్వతంత్ర ఉద్యమంలో స్వాతంత్రం సాధించి పెట్టడానికి పూర్తిగా సహకరించిన వ్యక్తి మనందరికీ తెలుసు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ అయితే రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి కాబట్టి లాల్ బహదూర్ శాస్త్రి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇండో పాకిస్తాన్ యుద్ధం జరిగితే ఆ యుద్ధానికి భారతదేశం గట్టిగా నిలబడాలని ఆ రోజే, అంటే ఈ దేశానికి జై జవాన్ జై కిసాన్, దేశాన్ని రక్షించడానికి జై జవాన్, దేశానికి అన్నం పెట్టేటందుకు జై కిసాన్, అంటే ఈ రెండు కూడా భారతదేశాన్ని ఈ స్లోగన్ జై జవాన్ జై కిసాన్ అనేది భారతదేశం అంతా ఏకతాటి మీద తెచ్చి ఆ రోజు పాకిస్తాన్ యుద్ధంలో మనం సాధించుకున్నాం కాబట్టి వారు కూడా గొప్ప వ్యక్తులు, భారత రత్న. ఈ భారతదేశాన్ని ఒక రాజ్యాంగం, ఒక సరళ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజాస్వామ్య ప్రభుత్వాలు రాజ్యాంగానికి లోబడి ఇలా భారతదేశం అఖండ భారతదేశం, ఈ భారతదేశంలో సామాజికంగా ఆర్థికంగా ఒక ఎవరికి స్వేచ్ఛకు భంగం కలగకుండా, సమానత్వానికి భంగం కలగకుండా ఈ రాజ్యాంగం రక్షించాలి. దానిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి రాజకీయ నాయకుని మీద, ప్రతి భారతదేశ పౌరుని మీద ఇలా ఉంది. కాబట్టి కొన్ని పార్టీలు వాళ్ళ రాజ్యాంగానికి ఎప్పటికప్పుడు వాళ్ళ ఇష్టానుసారంగా రాజ్యాంగానికి తూట్లు పొడిచి తనకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. అక్కడక్కడ విచ్ఛిన్నకర శక్తులు కూడా భారతదేశంలో అలజడులు సృష్టిస్తూ ఉన్నాయి. కాబట్టి మైనార్టీల మీద అయితేమి, క్రైస్తవుల మీద అయితేనేమి దాడులు చేస్తున్నారు. కాబట్టి ఆ దాడులు జరగకుండా మనమందరం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి స్వాతంత్రం సాధించి పెట్టుకున్నదే అందరం స్వేచ్ఛగా సమానత్వగా బతకాలనేదే భారత రాజ్యాంగం యొక్క ఉద్దేశం, భారత స్వాతంత్రం యొక్క లక్ష్యం. మనం అందరం కూడా ఆ దిశగా పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ గాంధీ కలలుగన్న రాజ్యాన్ని మనం సృష్టించాలి. లాల్ బహదూర్ శాస్త్రి ఏదైతే ఆ ఇబ్బంది ఉన్నది, భారతదేశంలో ఇబ్బంది ఉన్నప్పుడు ఒక స్లోగన్ తీసుకొని జై జవాన్ జై కిసాన్ అనేది పాకిస్తాన్ యుద్ధం అప్పుడు ఏదైతే ఏకతాటి మీద తెచ్చి భారతదేశాన్ని కాపాడిండో, మనమందరం కూడా నిస్వార్థంగా, మనమందరము ఆ రోజు నాయకులు నిస్వార్థంగా పనిచేసి భారతదేశాన్ని ప్రపంచ దేశంలో ఒక అగ్రగామి దేశంగా నిలబెట్టిరు వాళ్ళు. ఇవాళ మనం స్వార్థపూరితమైన రాజకీయాలతోని ఎక్కడికక్కడ విలువలు లేకుండా, రాజకీయ విలువలు లేకుండా రాజ్యాంగానికి ఇలా తూట్లు కొరుస్తూ దాన్ని పరిరక్షించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి భారతదేశ పౌరుని మీద ఈ యొక్క బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి వారికి ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క సిద్ధాంతాలను, వాళ్ళ యొక్క ఆశయ మార్గంలో మనం నడుచుకోవాల్సిన పరిస్థితి ఇలా రాజకీయ పార్టీలకు, నాయకులకు కూడా ఉందని మనం చేస్తాం.
ఆదర్శమూర్తులు మహాత్మా గాంధీ గారి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి ఉత్సవాలను మన భారతదేశంలో ఘనంగా నిర్వహించి వాళ్ళ ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే వారు చేసిన సేవలు, మహాత్మా గాంధీ గారు స్వాతంత్ర కొరకు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ స్వాతంత్రం రాలేదు. కాబట్టి చివరకు అహింసాయుతంగా పోరాడి ఇంత పెద్ద దేశానికి స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా మన దేశ ప్రధానిగా లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి చేసి నీతిగా, నిజాయితీగా సమాజ సేవలు నిమగ్నమై సమాజ అభివృద్ధికి ఎంతో కృషి చేసిండు. ఆదర్శంగా ఉన్నాడు, నిరాడంబరంగా ఉన్నాడు. మన దేశకు మూల స్తంభాలైన మూల కారణాలు ఏంటంటే దేశం బాగుపడాలంటే జై కిసాన్ జై జవాన్ అనే నిదానం ఆయన ఇచ్చిండు. అటువంటి మహోన్నత వ్యక్తులు ఇప్పుడు ఉంటే కూడా బాగుంటుంది. అదేవిధంగా మహాత్మా గాంధీ గారు అహింసాయుతంగా పోరాడి భారతదేశానికి ఎట్లా స్వాతంత్రం తెచ్చిండు, ఆయన సూచించిన మార్గంలో మన గౌరవ కేసీఆర్ గారు 2001లో ఎంతోమంది తెలంగాణ కొరకు ప్రాణాలు అర్పించారు. 1952 ఇడ్లీ సాంబార్ గోబ్యాగ సిటీ కాలేజ్ దగ్గర చంపబడ్డారు. అదేవిధంగా 1969లో 369 మంది పిట్టలు కాల్చినట్టు కాల్చాడు మా తెలంగాణ మాకు కావాలంటే. అంటే ఇంతమంది దావి ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. ఎందుకంటే మన తెలంగాణ ఉంటే అన్ని విధాలు అభివృద్ధి అవుతాయని ఎన్నో ఉద్యమాలు జరిగి ఎన్ని చేసినా రాలే, మన తెలంగాణ రాలేదు. కాబట్టి గాంధీ మార్గంలో అహింసాయుతంగా పోరాడే తెలంగాణ అనే ఉద్దేశంతో కేసీఆర్ 2001లో టీఆర్ఎస్ పార్టీ పెట్టి అదే పంతంలో నడిచి అదే పంతంలో 14 సంవత్సరం ఉద్యమాలు చేసి మన తెలంగాణ సాధించాడు. కాబట్టి అటువంటి మహానుభావులు ఇప్పుడు మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి లాంటి మహానుభావులు ఇప్పుడు భారతదేశంలో ఉంటే భారతదేశం ఇంకా పైకి వస్తుంది, అన్ని విధాల అన్ని రంగాల అభివృద్ధి చెందుతుంది, సమాజం కూడా బాగుపడుతుంది. నిజంగా మహాత్ములను స్మరించుకుంటూ వాళ్ళకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను.
ఈరోజు 155వ మహాత్మా గాంధీ జన్మదిన సందర్భంగా, అదేవిధంగా ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జన్మదినం, ఈ రెండు మహానీయ నేతలు ఈరోజు జన్మదిన సందర్భంగా మరి వాళ్ళ ఆశయాలను, వాళ్ళ సిద్ధాంతాలను మరి అందరూ కూడా పాటించాలని చెప్పి సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా వీళ్ళను గుర్తుండే రకంగా మరి మనిషి జన్మెత్తిన పుట్టి చనిపోయినా కూడా మరి ఇంకా ఎంతో మదిలో అందరి మదిలో కూడా బతుకుండడం అంటే మహనీయులు ఇట్లాగే ఉంటారు. మరి అదేవిధంగా ఇలాంటి మహాత్మా గాంధీ ఆశయాలను కూడా అందరూ కూడా చిన్నవాళ్ళు పెద్దలు కూడా మరి ఉండాలని చెప్పి ఈ మహాత్మా గాంధీ జయంతులను అందరు జరుపుకోవాలని అందరికి ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గాంధీకి జై. 155వ జయంతి మహాత్మా గాంధీ గారిది. మన దేశంలో కాక ప్రపంచం మొత్తం కూడా ఈరోజు శాంతిదూత యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. అంతేగాక ఈయన యొక్క సిద్ధాంతాన్ని అనుసరించే దక్షిణాఫ్రికాకు నెల్సన్ మండేలా స్వతంత్రాన్ని తీసుకొచ్చినాడు. అమెరికాలో పోరాటం పొందిన మార్టిన్ లూథర్ కింగ్ గారు అక్కడ కూడా నల్లజాతికి స్వతంత్రం కల్పించేసినారు. బరాక్ ఒబామా కూడా ఈయన సిద్ధాంతాన్ని అనుసరించి అమెరికా అధ్యక్షుడిగా జరిగినారు. ఈరోజు దలైలామా కూడా ఆయన సిద్ధాంతాన్ని అనుసరించి ప్రపంచం యొక్క శాంతికి దూతగా పనిచేస్తున్నాడు. అంతేకాక పశ్చిమాసియాలో విపరీతమైన ఒక యుద్ధకాంక్షలు రెగులేస్తున్న సమయంలో ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా మన భారతదేశం యొక్క ప్రధాని యొక్క మోడీ గారి యొక్క రాజకీయం అనుసరించి ఆయన శాంతిదూతగా ప్రపంచానికి రమ్మని అందరు పిలుస్తున్నారు. ప్రపంచ శాంతికి ఆయన కూడా ముఖ్యంగా ఉండాలి అని ఆయన మీదనే భారం పెట్టినారు. కాబట్టి మహాత్మా గాంధీ గారు ఆయన సిద్ధాంతాన్ని చిన్నప్పటి నుంచి కూడా, చదువుకున్నప్పటి నుంచి కూడా ఆ తల్లికి వాగ్దానం చేసి నేను అహింసా సిద్ధాంతంతోనే బతుకుతాను. లండన్ వెళ్ళి చదువుకునేటప్పుడు కూడా తల్లికి ప్రమాణం చేసి నేను మాంసం ముట్టను, మహిళలను ముట్టను, మద్యాన్ని ముట్టను అని ప్రమాణం చేసి ఆయన లండన్ వెళ్ళి బారిస్టర్ అయ్యి ఆడికెళ్ళి దక్షిణాఫ్రికాకి వెళ్ళి కూడా మన స్వతంత్రాన్ని అక్కడి నుంచే ప్రారంభం చేసినాడు. నల్లజాతి యొక్క దమననీతికి వాళ్ళ పైన జరుగుతున్న దమననీతిని ఖండించి ఆ రోజే రైల్వే ప్లాట్ఫామ్ మీద పండుకోవడం జరిగింది దక్షిణాఫ్రికాలో. అలా అక్కడి నుంచే మన యొక్క స్వాతంత్ర పోరాటానికి బీజం పడింది. కాబట్టి మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాన్ని ఇప్పుడే కాదు, ఇక ముందు కూడా ప్రపంచానికి చాలా ముఖ్యమైనటువంటి సందేశం అని మరొకసారి ఆయన రుజువు చేస్తూ ఆయనకు నివాళులు అర్పిస్తున్నాను.